ప్రజాసేవే పరమావధిగా Tirupati ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి కుటుంబం కొనసాగుతోందని వైసీపీ నేత నీలం బాలాజీ కొనియాడారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో వైకాపా నాయకులు బాబు యాదవ్, దాము, లవ్లీ వెంకటేష్, రమణ, నాగరాజు తదితరులతో కలిసి బాలాజీ మాట్లాడుతూ భూమన చేసిన ప్రజాసేవకు నేడు రుణం తీర్చుకునే అవకాశం వచ్చిందని ఆయన తెలియజేశారు. Tirupati వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా భూమన అభినయరెడ్డి పోటీలో ఉన్నారన్నారు. అభినయరెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించి కరుణాకర్ రెడ్డి రుణం తీర్చుకోవాలని పిలుపునిచ్చారు. టీటీడీ చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డి గతంలో దళిత గోవిందం లాంటి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారని కొనియాడారు. తిరిగి రెండవసారి టీటీడీ చైర్మన్గా కరుణాకర్ రెడ్డికి రావడం ఆ శ్రీవారి అనుగ్రహమన్నారు.
తిరుమల Tirupati దేవస్థానం చైర్మన్ అయినటువంటి కరుణాకర్ రెడ్డి గారి తనయుడు అభినయ్ రెడ్డి గారు ఈరోజు వైకాపా అభ్యర్థి తరఫున పోటీ చేయడం జరుగుతోంది. అదేవిధంగా మనం చూసాం, గత నెలన్నర పైగా ఇక్కడ Tirupati లో అభినయ్ రెడ్డికి పోటీగా ఎవరు పోటీ చేయాలన్నటువంటి మీమాంసలో అన్ని పార్టీలు, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, అదేవిధంగా జనసేన కొట్టుమిట్టాడుకొని నేనంటే నేనే ఇక్కడ పోటీ చేస్తున్నానని చెప్పి ఒకరి మీద ఒకరు పోటీలు పడి, గతంలో చైర్మన్గా ఉన్నప్పుడు, టీటీడీ చైర్మన్గా మొదటి పర్యాయం ఉన్నప్పుడు ఆనాడు ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. దళిత గోవిందమని, గిరిజన గోవిందమని కళ్యాణాలు చేయించడం కానీ దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా మరి స్వామివారి కళ్యాణాలని మరి జరిపించేటువంటి ఘనత కూడా మరి కరుణాకర్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఆనాడు టీటీడీ ఉద్యోగులు మాకు ఇళ్ల పట్టాలు కావాలని అడిగితే దాని మీద అప్పుడే ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి ఈరోజు రెండవ దఫా మరి చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత వారికి ఇంటి పట్టాలు ఇవ్వడం జరిగింది. Tirupati లో మరి జగనన్న అందించేటువంటి నవరత్నాల్లో భాగంగా అన్ని సంక్షేమ పథకాల్లో కూడా అందించేటువంటి ఘనత, అందులో భాగంగానే 1900 కోట్ల రూపాయలు ఈరోజు Tirupati నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు అందించేటువంటి ఘనత కూడా కరుణాకర్ రెడ్డి గారిది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. ఆల్రెడీ ప్రజలైతే నిర్ణయించుకునేశారు, అభినయ్ రెడ్డి గారిని గెలిపించుకోవాలా, ఈ Tirupati ని అభివృద్ధి పదం పైపు తీసుకుపోవాలా, అదేవిధంగా సంక్షేమ పథకాలను కూడా కంటిన్యూ చేసుకోవాలా, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో మళ్ళీ ఇవన్నీ కూడా కంటిన్యూ చేసుకోవాలన్నటువంటి ఆలోచనని ఉన్నారు కాబట్టి మరి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.